మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం 2 to 12% మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండలంలోని కొండాపూర్లో 3,600 కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని హైడ్రా కాపాడింది. కొండాపూర్ ఆర్టీఏ కార్యాలయానికి సమీపంలోని సర్వే నెంబర్ 59లో 36 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. ఆ భూమిని కొంతమంది కబ్జా చేశారు. హైకోర్టు తీర్పు మేరకు హైడ్రా ఆక్రమణల తొలగింపును చేపట్టింది. తాత్కాలిక షెడ్డులను ఏర్పాటు చేసుకుని వ్యాపారం చేసుకుంటున్న వారిని భారీ బందోబస్తు మధ్య ఖాళీ చేయించింది. భూమి చుట్టూ కంచె వేసి ప్రభుత్వ భూమిగా పేర్కొంటూ హైడ్రా బోర్డులు పెట్టింది. హైదరాబాద్లో ఆక్రమణలపై ఉక్కుపాదం మోపుతున్న హైడ్రా మరో విలువైన ప్రభుత్వ స్థలాన్ని కాపాడింది. కొండాపూర్ భిక్షపతి నగర్లోని సర్వే నెంబర్ 59లోని సర్కారు భూముల్లో ఉన్న రేకుల షెడ్లు, గుడిసెలను నేలమట్టం చేసింది. 12 మంది స్థానికులు 36 ఎకరాలను కబ్జా చేశారని, ఈ స్థలం విలువ 3,600 కోట్ల రూపాయల వరకు ఉంటుందని హైడ్రా అధికారులు తెలిపారు. రెవెన్యూ, పోలీసు యంత్రాంగంతో కలిసి హైడ్రా సిబ్బంది జేసీబీల సాయంతో అక్రమ నిర్మాణాలను తొలగించారు. కబ్జాదారుల నుంచి స్వాధీనం చేసుకున్న భూమి చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. గతంలో ఈ భూమి విషయంలో స్థానికులు రంగారెడ్డి కోర్టును ఆశ్రయించగా వారికి అనుకూలంగా తీర్పు వచ్చింది. ఆ తర్వాత దానిని సవాల్ చేస్తూ ప్రభుత్వం హైకోర్టుకు వెళ్లగా తాజాగా ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు వచ్చింది. హైకోర్టు తీర్పు నేపథ్యంలో అధికారులు భూమిని స్వాధీనం చేసుకుని ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు.